సాధారణంగా ఎవరైనా కానీ ఇంటికి అందాన్ని ఇచ్చే పూల మొక్కలు కానీ లేదా క్రోటన్స్ కానీ పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. కానీ నాకైతే మాత్రం అందచందాలు లేకుండా ఇలా అష్టవంకరలు తిరిగున్న మొక్కలైనా కానీ ఆరోగ్యానికి మేలు చేస్తాయంటే మాత్రం ఎంతో ఇష్టంగా పెంచుతూ ఉంటాను. ఎముకలు దృఢంగా ఉండడానికి, విరిగిన ఎముకలు అతుక్కోవడానికి, కీళ్లవాతం పోగొట్టడానికి నల్లేరు మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుందని మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే దీన్ని ఆయుర్వేదంలోనూ సిద్ధవైద్యంలోనూ చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. దీన్ని సంస్కృతంలో వజ్రవల్లని, తెలుగులో నల్లేరని, ఇంకా హిందీలో హడ్జోడని అంటారు. పల్లెటూర్లలో కంచెల్లోనూ ఇంకా తుప్పల్లో ఎక్కడ పడితే అక్కడ ఇది బాగానే దొరుకుతుంది. కానీ సిటీస్లో అయితే మాత్రం పెద్దగా కనిపించదనమాట. అయితే దీన్ని ఇంట్లోనే ఈజీగా ఎలా పెంచుకోవాలో, ఇంకా ఒక మొక్క నుండి బోలెడన్ని మొక్కల్ని ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. ఇలా చక్కగా పొడవుగా పెరిగిన ఈ మొక్కని కింద వరకు కట్ చేసుకున్న తర్వాత పైన ఉండే ఈ కాడల్ని మాత్రమే వేరు చేసుకోవాలి. అయితే ఇలా చేసేటప్పుడు చేతులకు దురదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చేతులకి నూనె రాసుకుని చేసుకోవడం మంచిది. ఈ నల్లేరు వాడడం నాకు అలవాటే కాబట్టి నేనైతే నూనె రాసుకోవడం చూపించట్లేదు, కానీ మీరు మాత్రం తప్పకుండా నూనె రాసుకోండి. ఇలా ఒలుచుకునేటప్పుడు ములక్కాడని ఒలిచేటప్పుడు ఎలా అయితే పీచులా వస్తుందో అలా ముదిరిన పీచు ఏదైనా ఉంటే ఈ విధంగా తీసేయాలి. అయితే బాగా ముదిరినవి వంటలో వేసుకున్నట్లయితే టేస్ట్ అంతగా బాగుండకపోవడంతో పాటు దురదొచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇలా లేతవి మాత్రమే వేసుకోవాలి. ఈ కాడలతో పాటుగా లేతగా ఉన్న ఆకులు కూడా వేసుకోవాలి. దీన్ని వంటల్లో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చంటే పచ్చడి చేసుకోవడం కానీ, లేదా కూరలా కానీ, ఇంకా కారపొడి, ఇంకా వడియాలు కూడా పట్టుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు మరీ ముదురుగా ఉన్నవి మాత్రం తీసేయాలి. పూర్వం రోజుల్లో దీన్ని వంటల్లో ఎక్కువగా ఉపయోగించుకునేవాళ్ళు, కానీ ఈ రోజుల్లో అయితే చాలా తక్కువ మంది మాత్రమే దీన్ని వాడుతూ ఉంటారు. అయితే కొందరికి ఎముకలకు సంబంధించిన బలహీనత కానీ లేదా సర్జరీలు కానీ ఏమైనా అయినప్పుడు ఆయుర్వేద వైద్యులు ఎక్కువగా పొడి రూపంలో కానీ లేదా ట్యాబ్లెట్స్ రూపంలో కానీ ఇస్తూ ఉంటారు. కానీ అలా ట్యాబ్లెట్స్లో వేసుకునే కంటే కూడా ఇలా తాజాగా ఉన్నది వంటల్లో ఉపయోగించుకుంటే ఇంకా మంచిది. ఇలా కట్ చేసేటప్పుడు ఏంటంటే మొక్కకి బాగా అడుగున ముదిరిపోయిన కణుపులు లాంటివి ఉన్నాయి కదా, వీటిని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. పల్లెటూర్లలో చాలా ఎక్కువగా ఇవి దొరికినా కానీ కొందరికి ఎలా వండుకోవాలో తెలియకపోవడం వల్ల వీటిని పెద్దగా ఉపయోగించుకోరు. వీటితో నేను చేసిన రెసిపీని మన స్పైస్ ఫుడ్ ఛానల్లో ఇంతకు ముందే పోస్ట్ చేశాను. దానికి సంబంధించిన లింక్స్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ కట్ చేసిన ముక్కల్ని వంటకి ఎలా ఉపయోగించుకోవాలో వీడియో చేస్తాను. ఇలా చక్కగా ముదిరిన వాటిని అన్నీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఎలా నాటుకోవాలో చూపిస్తాను.
ఇంతకుముందు నేను ఆల్రెడీ ఇదే విధంగా కట్ చేసిన మొక్కల్ని ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కుండీల్లో ఈ మొక్కల్ని ఎలా నాటుకోవాలో చూపిస్తాను. ఇలా ఏదైనా పుల్లతో లోపల వరకు హోల్ చేసుకొని దీన్ని లోపలికి గుచ్చి, ఇలా గుచ్చిన తర్వాత ప్రతిరోజు ఎండిపోకుండా నీళ్లు పోస్తే చాలు. ఇవన్నీ ఒకేసారి పెరిగాయనుకోండి, అప్పుడు కొంచెం పచ్చడి ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఫస్ట్ ఒక మొక్కను పెంచుకుంటే ఇలా కావలసిన మొక్కల్ని తర్వాత పెంచుకోవచ్చు. వీటికి మనం కూరగాయలు కడిగిన నీళ్లు కానీ బియ్యం కడిగిన నీళ్లు కానీ పోస్తూ ఉంటే చాలు, ఇలా చక్కగా పెరిగిపోతాయి. పల్లెటూర్లలో ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర నుండి కానీ ఇంకా నర్సరీలో దొరికినట్లయితే తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.